పరిషత్ నలభై మూడవ రాష్ట్ర మహాసభలు సిద్దిపేటలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల నుండి పన్నెండు వేల ఏడు వందల యాభై ఒక్క గ్రామాల నుండి ఈరోజు విద్యార్థులందరూ తరలి రావడం జరిగింది. విద్యార్థులందరం కూడా కలిసి అక్కడ తీర్మానాలు తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఒకటి రాష్ట్ర స్థితి గురించి, ఒకటి విద్యారంగ స్థితి గురించి, గురుకులాల స్థితి గురించి. ఈరోజు గురుకులాల పరిస్థితి దాదాపు ఒక సంవత్సరం నుండి నలభై ఎనిమిది మంది విద్యార్థులు చనిపోవడం చాలా దురదృష్టకరం. దాని మీద కేసు పెట్టే ఈ యొక్క రేవంత్ రెడ్డి మీద, స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ మీద కేసులు పెట్టాలని, అదేవిధంగా విద్యారంగ స్థితి అయితే ఎక్కడికక్కడ నిర్లక్ష్యమైన విద్య, నాణ్యమైన విద్య లేక, మౌలిక వసతులు లేక, వి పౌష్టికాహారం లేక చాలామంది కూడా చనిపోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. వీటన్నిటితో పాటు విద్యార్థులందరూ కూడా చైతన్యపరిచే విధంగా యువ వేదిక పైన ఒక సెమినార్ కండక్ట్ చేయడం జరిగింది. చాలా కాలాంశాలను పెట్టి విద్యార్థులందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా మనం వెనుకబడుతున్నాము, ఈ ప్రభుత్వం వచ్చినాక మార్పు వస్తుంది అనుకుంటే మార్పు కాదు కదా, ఒక పది ఇరవై ఏళ్ళు మళ్ళీ వెనుకకు నెట్టిపోయే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏర్పడబోతుంది. గతంలో పది పది సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వము ఇరవై సంవత్సరాలు నెట్టేస్తే ఈ ప్రభుత్వం మరో ఇరవై ఏళ్ళు నెట్టేసే పరిస్థితి రాష్ట్రంలో దాపరించబోతుందని విద్యార్థులందరూ కూడా చైతన్యపరిచి ఈ యొక్క అంగరంగ వైభవంగా సిద్దిపేటలో నిర్వహించడం జరిగింది. దాంతోపాటు గౌరీజీ యువ పురస్కార గ్రహీత కూడా దాదాపు యాభై వేల రూపాయల చెక్కు బహుమతి కూడా గౌరీజీ గారి యొక్క గొప్పతనాన్ని గుర్తించుకొని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అవార్డును అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులు ఏ విధంగా ఉండాలి, రాష్ట్రం గురించి కానీ భారతదేశం గురించి ఏ విధంగా ఉండాలని వారు స్పీచ్నిచ్చి అందరినీ కూడా చైతన్యపరిచారు. భారతదేశం అంటే రానున్న ట్వంటీ ఫార్టీ సెవెన్లో విశ్వగురు భారత్గా ఉండే విధంగా విద్యార్థులందరినీ కూడా చైతన్యపరిచే విధంగా ఈరోజు సుపరిపాలన కోసము, సస్యశ్యామల పరిపాలన కోసము ప్రభుత్వాలు కూడా పనిచేసే విధంగా ఈరోజు చేయాల్సిన బాధ్యత ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. కాబట్టి విద్యార్థులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన విద్యార్థులందరూ కూడా ప్రతి ఒక్కరికి స్టేట్ ప్రెసిడెంట్ నుంచి వెళ్ళి స్టేట్ ఎగ్జిక్యూటివ్ వరకు వచ్చిన ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఈరోజు ఓయి శాఖ నుండి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.